సో ఇప్పుడే ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. సెలవు, ఉద్యోగులకు సెలవు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు కూడా జారీ. మే 13న వేతనంతో కూడిన సెలవు. రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా వివిధ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు మే 13న వేతనంతో కూడిన సెలవు కార్మిక శాఖ అయితే ప్రకటించింది. సెలవును ప్రజా ప్రాతినిధ్య చట్టం, telangana కర్మాగారాలు, దుకాణాలు, సముదాయాలు చట్టం కింద సెలవు ప్రకటిస్తున్నట్లు కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కుముదిని అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు, కార్మికులకు అందరికీ కూడా 13వ తారీఖున సెలవు అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.